విశ్వాసానికి పరీక్ష జరుగుతున్నప్పుడు పరిస్థితులన్నీ ప్రతికూలంగానే కనబడతాయి. విశ్వాసానికి పరీక్ష జరుగుతున్నప్పుడు పరిస్థితులన్నీ ప్రతికూలంగానే కనబడతాయి. అంతవరకు నీతో ఉన్న వాళ్ళందరూ నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అంతవరకు నీతో ఉంటామని వాగ్దానం చేసిన వాళ్ళు నీ మీద బహిరంగంగానే నిందలు అవమానాలు వేసి మాట్లాడుతూ ఉంటారు. నీతో ఉన్నానని నీ భుజం తట్టిన వాళ్ళు అప్పుడే నిన్ను శ్రమల్లో, ఇబ్బందుల్లో, గోతుల్లోనికి నెట్టేస్తూ ఉంటారు. నీ విశ్వాసానికి పరీక్ష జరుగుతున్నప్పుడు పరిస్థితులన్నీ ప్రతికూలంగానే కనబడతాయి. కానీ నువ్వు చూడాల్సింది ప్రతికూల పరిస్థితులు కాదు, విశ్వాసానికి కర్త అయిన దేవుణ్ణి. హల్లెలూయా. విశ్వాసానికి ప్రారంభమైన ప్రభువునే. He is the author and perfecter of our faith. యేసు ప్రభు పేతురు విశ్వాసాన్ని పరీక్షించాడు. పేతురు మారు మాట్లాడలా. ఇన్ని ప్రశ్నలు అతని మదిలో మెదులుతున్నా, ఇన్ని ప్రశ్నలు తన తలలో తిరుగుతున్నా, అవన్నీ ప్రక్కన పెట్టి పేతురు వెళ్ళాడు, గాలం వేశాడు, చేప పడింది, చూశాడు, తళ తళ మెరిసే కాయిన్ అటు కనబడింది, తీసుకొచ్చి ప్రౌడ్గా ట్యాక్స్ కట్టేశాడు. నోళ్ళు మూసేసుకుని వెళ్ళిపోయారు అధికారులు. వచ్చి పేతురు యేసయ్య పాదాల దగ్గర పడ్డాడు. అయ్యా, నువ్వెంత గొప్ప దేవుడు నాయన. Whatever you say, it is our responsibility to hear. నువ్వు ఏదైతే చెప్పావో అది చేయడం మా వంతు, మా బాధ్యత. ప్రశ్నించడం కాదు మన వంతు, విధేయత చూపించడం మన బాధ్యత.